Mangalagiri పరిధి ఆత్మకూరులోని akshaya patra kitchen ద్వారా ఇప్పటి వరకు సుమారు పది లక్షల మంది వరద బాధితులకు ఆహారం సమకూర్చినట్లు hare krishna మూవ్మెంట్స్ అధ్యక్షులు వంశీధర దాస అన్నారు. ఈ మేరకు శుక్రవారం akshayapatra ప్రాంగణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమకు పది లక్షల మందికి ఆహారం సరఫరా చేసేందుకు దివిస్ ల్యాబ్ అధినేత డాక్టర్ మురళీకృష్ణ సహాయ సహకారాలు అందించారని అన్నారు. అందుకు వారికి తమ సంస్థ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అలానే ప్యాకింగ్ కోసం వాలంటీర్లను పిలవగా వేల సంఖ్యలో వాలంటీర్లు చేరుకుని స్వచ్ఛందంగా సేవలు అందించారని అన్నారు.
ఈ వరదలో చిక్కుకొని బాధపడుతున్న అందరికీ మా ప్రగాఢ సంతాపములు. అందరూ సురక్షితంగా ఉండాలని మేము గత ఐదు రోజులుగా ఆల్మోస్ట్ సండే నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు మరియు మంత్రులు నా నారాయణ గారి యొక్క ఆదేశం మేరకు మన Hare Krishna movement charitable foundation Andhra Pradesh వారు ఆల్రెడీ అన్నా క్యాంటీన్స్ని ఆల్ ఓవర్ స్టేట్ వంద క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు. ఎంతో చక్కగా నిర్వహించడం వల్ల వారు ఈ బాధితులు బాధ ఈ వరదలో చిక్కుకున్న వారి కోసంగా ఫుడ్ సప్లై చేయటం కోసంగా వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి ఆ ఫుడ్ని సప్లై చేయటం స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ రోజు ఆల్మోస్ట్ ఒక లక్ష మందికి చేయమని రిక్వెస్ట్ వచ్చింది. అరవై వేల మందికి చేయగలిగాము. సో వెంటనే నెక్స్ట్ డే పొద్దున్న పదకొండు గంటలకి దివీస్ ల్యాబొరేటరీస్ ఎండి గారు డాక్టర్ మురళీకృష్ణ గారు ఈ విషయాన్ని కనుక్కొని మాకు ఫోన్ చేసి మీకు ఎంత సపోర్ట్ కావాలంటే అంత సపోర్ట్ చేస్తాము, వరద బాధితుల్లో ఫుడ్ ఫీడింగ్ వరకు మీరు జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి చెప్పడము, అది ఎంతో మాకు మనోధైర్యాన్ని ఇవ్వటము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు నిన్నటి వరకు అంటే గురువారం సాయంత్రం వరకు మేము ఆల్మోస్ట్ ఒక పది లక్షల ప్యాకెట్లని, ఒక్కొక్క ప్యాకెట్ ఒక ఐదు వందల గ్రాములు అట్లా ఉంటుంది. సాంబార్ రైస్ అని, కర్డ్ రైస్ అని, పొంగల్ అని, ఉప్మా అని, టమాటా రైస్ అని రకరకాలుగా కుకింగ్ చేస్తూ కుకింగ్ చేసి మన ఈ సెంట్రలైజ్డ్ akshaya patra కిచెన్లో కుక్ చేసి ఈ ఈ వరదలో చిక్కుకున్న వారికి పంపిణీ చేయటం జరిగింది. ఈ బేసికల్గా ఇంత దాతృత్వంగా వచ్చి చేసిన మన దివీస్ ఎండి మురళీకృష్ణ గారికి మా యొక్క Hare Krishna movement charitable foundation, Akshaya Patra అనుబంధ సంస్థ ఇది, వారు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా వారి యొక్క సహకారానికి కృతజ్ఞతలు తెలపమన్నారు. సో దానికోసంగా ఈ ఎస్పెషల్లీ ఇట్లాంటి సమయాల్లో అట్లా అంత దాతృత్వంగా వచ్చి ఆల్మోస్ట్ మన స్టేట్లో అంత పెద్ద మొత్తం ఇచ్చింది వీరే అయి ఉండొచ్చు. సో వారు దాతృత్వం చేశారు కాబట్టి వారికి మరి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో టోటల్గా ఇప్పటి వరకు మనకి నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చున్నారండి. సో ఇది మొత్తానికి వారే బాధ్యత తీసుకుంటున్నారు. ఇప్పుడే అయిపోదు కదా, ఇంకా మేము చేస్తున్నాం, చాలా చేస్తున్నాం.
ఇది ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
సో అది గవర్నమెంట్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేంత వరకు చేయమన్నారు. ఈరోజు కూడా ఆల్మోస్ట్ మనం మార్నింగ్ ఒక నలభై వేల మందికి పంపించాము. మధ్యాహ్నము నైట్ కలిపి ఆల్మోస్ట్ ఒక లక్ష మందికి, ఒకటిన్నర లక్ష మందికి చేయమని మాకు చెప్పారు. సో గవర్నమెంట్ వాళ్ళు ఎన్ని రోజులు చేయమంటే అన్ని రోజులు, రోజుకు ఒక ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు మనం చేస్తున్నాము. ఆ ఫీడింగ్ అంతా, ఫీడింగ్ రెస్పాన్సిబిలిటీ అంతా గవర్నమెంట్ తీసుకుంటుంది. వాళ్ళు ఎంతో చాకచక్యంగా చేస్తున్నారు. సో వాళ్ళకి కూడా చాలా అప్రిషియేషన్ చేయాలి. వాళ్ళు అంతా షార్ట్ టైంలో ఇంత పెద్ద చేయటం అనేది మామూలుగా సాధ్యమైన విషయం కాదు. ఆల్మోస్ట్ ఒక పదిహేడు వందల మంది వాలంటీర్స్ని కూర్చోబెట్టి పొద్దున ఆరు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల వరకు ప్యాకింగ్ చేయించడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు ఈ రోజుల్లో. సో అది ఇక్కడ జరుగుతుందంటే ఇదంతా ఒక కలిసికట్టుగా ఒక టీమ్ ఎఫర్ట్గా మన మన ముఖ్యమంత్రి వర్యులకి చెప్పిన పిలుపు వరకు టీమ్ ఎఫర్ట్గా చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి సమయాల్లో అందరు ముందుకు రావాలి, అందరు ముందుకొచ్చి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క తోచింది వాళ్ళు చేయాలి. సో ఆ మంచితనం ఉండటం వల్లే మనకి ఏం కాకుండా ఈరోజు అంత పెద్ద వరద వచ్చినా కూడా ఎంతో కొంత నష్టం జరిగింది, కానీ ఇంకా పెద్ద ఉధృతం కాకుండా జరిగిందంటే ఎంతో కొంత మంచితనం మన ప్రజల్లో చూస్తున్నాం కాబట్టి ఆ మంచితనం వల్ల జరిగిందని మేము విశ్వసిస్తున్నాం.